ఆ కేసు సంబంధం లేని కేసు, ఆ పీటీ వారెంట్లు నలభై రోజులు, అరవై రోజులు, నూట నలభై రోజులు, ఇవన్నీ ఏడి దారి తీసాయంటే ఇంత అవసరమా, నెగిటివ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఒకే కేసులో సహజం అన్న కేసు కాస్త అసహజం ఎందుకు మారింది?
హ్మ్.
ప్రజలందరూ వల్లభనేని వంశీ గారిని ఎందుకు అరెస్ట్ చేశారనుకుంటున్నారు?
హ్మ్.
ప్రజలందరూ ఏమనుకుంటారు అనేది ప్రభుత్వానికి చాలా ఇంపార్టెంట్ రాజకీయ వ్యవస్థలో.
అవును. హ్మ్.
భువనేశ్వరి గారి పట్ల అసహజమైనటువంటి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు వల్లభనేని వంశీ గారు చేశారు.
హ్మ్. హ్మ్.
మాజీ ముఖ్యమంత్రి గారికి సతీమణి, మాజీ ముఖ్యమంత్రికి కూతురు, ఎన్టీ రామారావు కూతురు, chandrababu నాయుడు సతీమణి, ఒక ఒక పర్సనాలిటీ వారు భువనేశ్వరి గారు.
హ్మ్. హ్మ్.
వారి పట్ల ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలు సమాజం మొత్తం వ్యతిరేకించింది. తెలుగుదేశాన్ని అభినందించే వాళ్ళు వ్యతిరేకించారు, దాన్ని వ్యతిరేకించే తెలుగుదేశాన్ని విభేదించే వాళ్ళు కూడా ఈ విషయంలో తప్పు అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి చేసినప్పుడు అలాంటి పార్టీ మళ్ళీ గెలిచినప్పుడు సహజంగా అరెస్టులు ఇట్లాంటివి వెళ్తుంది ప్రభుత్వం అనేది అందరూ అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
పెద్ద వ్యతిరేకత కూడా రాలేదు.
హ్మ్.
కానీ మనం పెట్టిన కేసులన్నీ ఏంటి, ఏదో విచిత్రమైన కేసు అంటే దాంట్లో ఆయన బాధ్యులు అవునా కాదనేది విచారణలో తేలుతుంది.
హ్మ్.
ఒకదానిపైన ఒకదానికి ఒకదాని నిజంగా ఆయన తప్పు చేశాడా లేదా కూడా ప్రజలు చూడట్లా.
హ్మ్.
ఎక్కువ రోజులు జైల్లో పెట్టడం కోసం ఇవన్నీ పెట్టారనుకుంటాం.
అవును.
ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది.
హ్మ్.